Jayashankarbhupalpally జిల్లా గణపురం మండలంలోని బసవరాజుపల్లి సింగరేణి ఓపెన్ కాస్ట్ త్రీలో స్థానికంగా విధులు నిర్వహిస్తున్న కాల్వో డ్రైవర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాకాలం దృష్ట్యా కంపెనీ యాజమాన్యం రెండు నెలల నుంచి ఉపాధి కల్పించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కార్మికులు ఎవరైనా వెళ్లి అడిగితే విధుల్లో నుంచి తొలగిస్తామని, బహిష్కరిస్తామని కార్మికులను భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు ఉపాధి కల్పించకుండా పక్క రాష్ట్రాలు బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన కార్మికులకు వాల్వో డ్రైవర్లుగా ఉపాధి కల్పిస్తూ స్థానికులకు మాత్రం ఉపాధి కల్పించడం లేదని స్థానిక వాల్వో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక వాల్వో డ్రైవర్లను వీధుల్లోకి తీసుకుని ఉపాధి కల్పించాలని వారు కోరుతున్నారు. లేని పక్షంలో స్థానిక ఎమ్మెల్యేలు సింగరేణి జీఎంను కలుస్తామని వాల్వో డ్రైవర్లు తెలిపారు.
అన్న వాయిస్ ఇస్తారా అన్న?
ఫోటో దిగిన వాళ్ళందరినీ ఒకరు నాలుగైదు తీసుకో, మళ్ళీ ఇప్పుడు పని చేస్తాయి తెల్లారి మళ్ళీ రాని రోజు.